ఇది ఎస్కొండ 3 బుంగబావి ఏరియా, ఎస్కొండ 3 సచివాలయం కింద మేము మా PHC doctors, medical officers చెప్పడం వలన మేము ఇక్కడ medical camp arrange చేశాము. ముందస్తు జాగ్రత్త కోసం, జ్వరాలు, డెంగ్యూ ఫీవర్స్ వస్తున్నాయి కనుక ముందస్తు జాగ్రత్త కోసం ఈ medical camp arrange చేశాము. ఇక్కడ బీపీ, షుగర్, హెచ్బి టెస్టులు, మలేరియా టెస్టులు, అంటే ర్యాపిడ్ కిట్స్ ఉన్నాయి. వచ్చిన వాళ్ళకి చెక్ చేస్తున్నాము. ప్రజెంట్ వచ్చిన వాళ్ళు బీపీ, షుగర్లు మాత్రమే ఉన్నారు. ఫీవర్స్ అయితే ఎవరు రాలేదు. బీపీ, షుగర్లకి టాబ్లెట్స్ అయితే మేము అందజేస్తున్నాము.
నెలకు నాలుగు సార్లు నాలుగు ఏరియాల్లో కదా పెట్టుకున్నారు.
నెలకి రెండు సార్లు 104 బండి వస్తుంది. ఆ 104 బండి కాకుండా మా మెడికల్ ఆఫీసర్స్ చెప్పిన ప్రకారం ఒక్కొక్క ఏరియాలో 4 వారాలకి నాలుగు సార్లు medical camp arrange చేయడం జరుగుతుంది. వాళ్ళు ఒకటే దాంట్లో రెండు కలిపిస్తారు. మా దగ్గర రెండు రెండు విడివిడిగా ఉంటాయి. 180. మీరు ఎవరైనా ఫోటో తీస్తున్నారా? షుగర్ టెస్ట్ చేస్తాను నన్ను.
करीमा, इधर आओ, बैठो, बीपी दिखाते की।
एजेंसी है, मेरे कने आधार भी है।
ఏం కోళ్ళ, బాగున్నావా?
Ready, ready.
ఇక్కడ ప్రతి మంగళవారం, రెండో బుధవారం మేడం, రెండో బుధవారము, నాలుగో గురువారం. విషయం ఏదైనా చెప్పమంటే దాని గురించి చెప్పండి.
బీపీ ఎంత ఉంది?
100/80. అవును, మందులు ఏమైనా కావాలా?
తగ్గి అయిపోయినైతే.
మీరు ఏవి వాడుతున్నారు? బీపీ వాడతారు, షుగర్ రెండు వాడతారా?
బీపీ ఏమో 40 పవర్.
ఫోన్ నెంబర్ చెప్పండి.
9912438197. పేరు రాసుకున్నావా? ఖమ్మం సుబ్బారావు.
వయసు ఎంత ఉండిద్ది?
64.
64 అయితే పెన్షన్ ఎంత రావట్లేదు మీకు?
కార్డులో తేడా పడి 6 నెలలు ఆగితే వస్తుంది.
Telma madam?
Telma 40 mg.
మీకు హై బీపీ కదా అంకుల్?
ఆ.